హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియో అనేది చేశానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. పండుగ వస్తుందంటేనే మనకు భయం వేస్తుంది. ఇల్లు క్లీనింగ్ దానికోసము ఇల్లు క్లీన్ చేయడము, ఆ సామాన్లన్నీ మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత సర్దడము, కిచెన్ క్లీనింగ్ ఇవన్నీ కూడా చాలా భయం వేస్తూ ఉంటుంది కదా మనకు. అలాంటి భయం ఏమీ లేకుండా నేను ఇంట్లోనే తయారు చేసినటువంటి DIY liquid అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్కదానికని కాదు, కిచెన్లో కానీ హాల్లో కానీ ఏ వస్తువు క్లీన్ చేయాలన్నా జిడ్డు పట్టినటువంటి వాటికైతే చాలా సూపర్గా ఈ లిక్విడ్ క్లీన్ అయిపోతుంది. నేను మీకు చూపిస్తాను వీడియోలోనే ఎంత బాగా క్లీన్ అయిందో కూడా మీరే చెప్తారు కామెంట్ చేసి. చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలాగ మీరు కూడా తయారు చేసుకోండి. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియోలో నేను ఇంకా మనము ఏ విధంగా తొందరగా పనులను, వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదండి, వాళ్ళు కూడా పండుగ వస్తున్నప్పుడు మనము ఎక్కువ రోజులు లీవ్ పెట్టుకోకుండా కూడా మనం ఒక రోజు అలాగే 2 రోజుల్లోనే పని కూడా ఎలా చేసేసుకోవచ్చు, అంత ఇంటి పని అంతా ఎవరు వర్కర్స్ లేకుండా మనమంతకు మనమే క్లీన్ చేసుకునేది ఏ విధంగా చేసుకోవచ్చు ఒక ప్లాన్గా కూడా నేను మీకు చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఉదయాన్నే లేచానండి. ఆ రోజు తెల్లవారుజామున లేచేసి ఫస్ట్ అయితే టిఫిన్ ఇలాంటివి ఏవి పెట్టుకోకుండా ముందుగా నేను అన్నము పప్పు అయితే చేసేస్తున్నాను. గోంగూర పప్పు అందరికీ తెలిసిందే, నేను చాలాసార్లు కూడా వీడియోలో చూపించాను కదా గోంగూర పప్పు చేసే తయారీ విధానం కూడా. ఇంకా పప్పు చేసేసాను, అలాగే ఇంకా అన్నం చేసేసాను డైరెక్ట్గానే. ఇంకా టిఫిన్ అయితే ఏమీ చేయలేదండి, టైం వేస్ట్ అవుతుంది అన్నన్ని వంటలు చేసుకుంటూ ఉంటే. అలాగే మనం గ్యాస్ కూడా తీసేస్తాను కాబట్టి ఇంకా మధ్యాహ్నానికి కూడా ఒకేలాగా నేను వంట అనేది చేసేస్తున్నాను. వడియాలు, మజ్జిమిరపకాయలు, గోంగూర పప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అందుకే అవి కూడా ఏం చేశాను నేను. ఇంకా మజ్జిమిరపకాయలు కూడా వేయించాను కదా, చిన్నవి తునకలు ఉంటే అవి కూడా నేను తిరువాతకి వేసేస్తున్నాను పప్పు తిరువాతలో. ఈ పప్పు తిరువాతలోకి మజ్జిమిరపకాయలు వేయడం కూడా చాలా టేస్ట్ ఉంటుంది. పప్పు తిరువాత కూడా వేగిపోయింది, ఇంకా పప్పులోకి వేసేసాను. ఇంకా పప్పును కూడా అంతా కుక్కర్లో నుంచి తీసేసి ఒక గిన్నెలోకి అయితే వేసి పక్కన పెట్టేశాను. మనకు ఇల్లు క్లీనింగ్ అంటే ముందు నుంచి చాలా నైట్గా నిద్ర అనేది పట్టదనమాట. ఇంకా ఎప్పుడు తెల్లారుతుందో, మళ్ళీ లేట్ అయిపోతుందేమో, మళ్ళీ ఎండ పడితే మనము ఆ సామాన్లు మిద్దిపైన సామాన్లు కడగడం కానీ ఇవంతా ఉంటుంది కదా, లేట్ అవుతుందేమో అనేసి నిద్ర కూడా పట్టదనమాట. నాకైతే అట్లానే ఉంటుంది. ఇంకా వంట అయితే చేశాను. ఇంక ఇప్పుడు చూడండి లిక్విడ్ చూపిస్తున్నాను మీకు నేను. 1.5 లీటర్ కానీ మనము వాటర్ తీసేసుకొని, మనకి ఏం అవసరం లేదండి. వాటరు మనం బాయిల్ చేస్తున్నప్పుడు అందులోకి మనం టీ తాగుతాం కదా గ్లాసు, ఆ టీ గ్లాస్తో ముక్కాల గ్లాసు వరకు జెల్ ఉంటుంది కదా విమ్ లిక్విడ్, ఆ జెల్ వేసుకోవాలా. లేదంటే సర్ఫ్ ఉంటే సర్ఫ్ వేసుకోవచ్చు, లేదా వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా అదైనా కూడా వేసుకోవచ్చు. అది ఒక ముక్కాలు గ్లాస్ అంతా వేసుకొని, నేను 1.5 లీటర్ కోసం చెప్తున్నాను. అలాగే కొద్దిగా వెనిగర్, అది కూడా ముక్కాలు గ్లాస్ వరకు వెనిగర్ వేసాను. వంట సోడా అంటాం కదండి, బేకింగ్ సోడా, అది కూడా ముక్కలు గ్లాసు. అన్ని క్వాంటిటీ ఈక్వల్గా తీసేసుకొని బాయిల్ అవుతున్నప్పుడు 1 by 1 అన్నీ వేసేసుకోవాలి. మనం సోడా పొడి వేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మంటని ఆఫ్ చేసిన తర్వాతనే మనము వేయాలి, లేదంటే పొంగిపోతుంది. చూసుకొని తిప్పుతూ దాన్ని చేసేసుకోవాలి. ఇంకా లిక్విడ్ అనేది చాలాసేపు మరగాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కొంచెం హాట్ వాటర్లో కొంచెం ఉడుకుతున్నప్పుడు వేసేసి దించేయడమే. అది చల్లారిన తర్వాత మనం ఇలా బాటిల్స్లోకి పోసి పెట్టేసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులైనా కూడా లిక్విడ్ అనేది ఏం పాడవదు. ఒక స్ప్రే బాటిల్లోకి పోసేసుకొని, అలాగే ఇంకొకటి మనము వేస్ట్ది వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, అలాంటి వాటర్ బాటిల్లో పోసేసుకుంటే సరిపోతుంది. అది క్లీనింగ్ పర్పస్ అయితే సూపర్ అంటే సూపర్గా క్లీన్ అవుతుంది. నేను చేశాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి, మీకు కూడా ఈజీగా అవ్వాలనేసి. ఇంకా లిక్విడ్ అయితే పక్కన పెట్టేసుకున్నాను రెడీ చేసుకొని. ఇప్పుడు సామాన్లు మొత్తం ఫస్ట్ నేను ఉదయాన్నే నేను షాప్కి వెళ్ళకముందే షాప్కి అమ్మనైతే నేను తీసుకెళ్ళాను. ఇంకా అమ్మని కూడా షాప్లో కూర్చోబెట్టేసి నేను వచ్చాను మళ్ళీ ఇంటికి. చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయంటే, మనం కొనుక్కునేటప్పుడైతే మనకి ఇంకా ఆ వస్తువు కావాలా ఇది కావాలని ఎన్ని తీసుకుంటామో, కానీ ఈ క్లీన్ చేస్తాం కదా సామాన్లు కడిగేటప్పుడు సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు, అప్పుడు అనిపిస్తుంది ఇన్ని సామాన్లు ఎందుకురా బాబు అని. నేనైతే పెద్ద పెద్ద డేక్షాలన్నిట్లో కూడా సామాన్లన్నీ ఇలా అన్నీ వేసి పెట్టేశాను అనమాట. నాకు ఎక్కువ సామాన్లు బయట ఉండే కన్నా అన్నీ ఇట్లా కట్టి పడేయడమే నేను చేస్తూ ఉంటాను. చూడండి అన్ని సంచులు కూడా వేశాను పైన, నేను సంచుల్లో వేసాను. ఇంకా కొన్ని అయితే నేను కొంతమందికి ఇచ్చేసాను. అలాగే కొన్ని కొన్ని బకెట్లు ఎక్కువ వచ్చిండా ఇల్లు ఓపెనింగ్ అప్పుడు, అలాంటప్పుడు అప్పుడు కూడా చాలా గిన్నెలు ఇలాంటివన్నీ కూడా ఇచ్చేసాను. చూడండి ఎన్ని ఉన్నాయో సామాన్లు. ఇవన్నీ కూడా మూటలు కట్టి పైన పెట్టేశాను. నీళ్ళ డ్రమ్ములు ఉంటాయి కదా పెద్ద పెద్ద వాటర్ డ్రమ్స్, ఆ వాటిలో కూడా వేసేసాను నేను. చిన్న చిన్న బాక్సెస్, స్టీల్ బాక్సులు అంట, గిన్నెలంట, గ్లాసెస్ ఇలాగా అన్నీ. మా పాప అయితే నవ్వుతోంది సామాన్లు ఎన్ని సామాన్లు ఉన్నాయనేసి. ఇవన్నీ క్లీన్ చేయాలంటే ఇప్పుడు తెలుస్తుంది. కానీ సంచులో అయితే నేను ఏం క్లీన్ చేయడం లేదండి. ఆల్రెడీ లాస్ట్ ఇయరే బాగా క్లీన్ చేసేసి పెట్టేశాను నేను. ఇంకా అవి బాగుంటాయి. లోపల 2 సంచులు వేసాను అనమాట, డస్ట్ కూడా పురుగులు ఏం పోకుండా ఉండాలని. ఇంకా అవన్నీ అయితే దించేసి మిద్ది పైన పెట్టేశాను. చూడండి, మీకు ఇది వాటర్ ప్యూరిఫైయర్. ఇది పైన కవర్ ఉంది, దానిపైన మీకు జిడ్డు తెలుస్తూ ఉంటుంది, మీకు చూస్తూనే అర్థమవుతుంది కదా. చాలా క్లీన్ అవుతుంది. ఆ లిక్విడ్ ఒక గిన్నెలో వేసేసుకొని నేను స్పాంజ్ అనేది చిన్న స్పాంజ్ తీసుకున్నానండి. పెద్దది తీసుకుంటే గలీజ్ అయిపోతుందని స్పాంజ్ను కొద్దిగా అట్లా చించేసి ఆ స్పాంజ్తోనే అంతా క్లీన్ చేస్తున్నాను. చూడండి, కనిపిస్తుంది కదా మీకు జిడ్డు అనేది ఎలా ఉందో. చూడండి, వార్లంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఒక్కసారి అలా క్లీన్ చేస్తేనే అది వచ్చేస్తుంది అనమాట. కొద్దిసేపు స్ప్రే చేసి అలాగే పెట్టామంటే ఇంకా బాగా క్లీన్ అయిపోతుంది. చూడండి, గమనిస్తున్నారా ఎంత బాగా క్లీన్ అవుతుందో. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇంతకుముందు ఇది డస్ట్ ఉండేది, దీనిపైన ఉన్న జిడ్డు అంతా కూడా ఈ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, డిస్ప్లే కావడం లేదనమాట. బ్లాక్గా వస్తుంటే ఇంకా ఆ క్లిప్ అనేది నేను డిలీట్ చేశాను. ఎంత ట్రై చేశానో తీయడానికి కానీ కాలేదు. మీకు చూపిస్తామనేసి అది కాలే అనమాట. అందుకోసమే చూడండి ఇప్పుడు ఎంత నీట్ అయిపోయిందంటే చాలా అంటే చాలా బాగా నీట్ అవుతుంది. ఆ చుట్టుపక్కల జిడ్డు పట్టిన ప్రదేశం అన్నిటి కూడా చాలా సూపర్గా క్లీన్ అయిపోయింది. మా ఇంట్లో ఎగ్జాస్టర్ ఫ్యాన్ లేదు, అలాగే చిమ్నీ కూడా లేదు, ఆ వంట కాడ కిటికీ కూడా లేదండి. చాలా చిన్న కిటికీ ఉంది అక్కడ, సామాన్ల స్టాండ్ ఉంది కదా అక్కడ గాలి పోవడానికి కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. నేను అప్పుడప్పుడు దీంతోనే క్లీన్ చేస్తుంటాను. అందుకే మా కిచెన్ అనేది చాలా క్లీన్గా కూడా అనిపిస్తుంది. ఇవి చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయాయో బర్నర్స్. ఎంత బ్లాక్ ఉండింది కదా మురికి, చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. ఈ బర్నర్స్ మావి ఇప్పటివి కాదు, చాలా ఇయర్స్ కిందటిది మా స్టవ్ ఓల్డ్దే, అందుకే ఆ కలర్లో ఉన్నాయి అవి. ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందంటే చూడండి, ఒకసారి కిచెన్ చూపిస్తున్నాను మీకు. ఆ టైల్స్ కానీ ఎంత షైనీగా ఉంటాయో. ఇది రోల్ చూడండి మాది, కానీ ఒక్కరోజు కూడా నేను రోట్లో నూరలేదులేండి, అక్కడ ప్లేస్ సరిపోదనేసి. ఇంకా చూడండి ఎంత బాగా మెరుస్తుందో అసలు. చాలా అంటే చాలా బాగుంటుందండి లిక్విడ్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మీరే చెప్తారు మళ్ళీ. ఇక్కడ ఇంకా మిద్ది పైన సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నాను కదా, ఇంకా ఎన్ని సామాన్లు. మా బాబు నాకు బాగా గుర్తొచ్చాడండి ఈసారి. వాడైతే అన్ని సామాన్లని పైకి మోసేవాడు. ఈసారి పాప నేను ఇద్దరమే అన్ని సామాన్లని పైకి మోసుకొని మళ్ళీ ఇవన్నీ ఆరబెట్టుకొని కడిగేసి తుడుచుకొని ఇవన్నీ మళ్ళీ కిందకు దించుకొని ఇవన్నీ సర్దేసడము, అబ్బా చాలా అంటే చాలా కష్టం అనిపించింది. మా బాబునే చాలాసార్లు గుర్తొచ్చాడు ఆ రోజంతా. ఇంకా సామాన్లు స్టీల్వి పెద్దవన్నీ కడిగేశాను నేను, అవన్నీ తుడిచేసి పాప అయితే పక్కన పెట్టేసింది కదా, ఆరబెట్టేసింది మంచం పైన. పెద్ద పెద్దవి ఫస్ట్ చేశాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చిన్న టబ్బులో నేను లిక్విడ్ మనం తయారు చేసుకున్నాం కదా, ఆ లిక్విడ్ వేసేసి ఇవన్నీ నేను సెల్ఫుల్లో వేసేటువంటి లైనర్స్ ఇవి చాలా ఇయర్స్ నుంచి నేను యూస్ చేస్తున్నాను. ఈ లిక్విడ్ వేసి మనం కొద్దిసేపు నానబెట్టామంటే చాలా బాగా క్లీన్ అయిపోతాయి అవి. అందుకే కొంతసేపు అలా నానబెట్టేస్తున్నాం పక్కన నేను ఎగ్ ట్రేలు ఇవన్నీ కూడా. ఆ లైనర్స్ అనేది కూడా చాలా బాగా మనకి యూజ్ అవుతాయండి. ఎందుకంటే ఈ పేపర్స్ వేసామంటే గూళ్ళల్లో తొందరగా అవి ఏమైపోతాయి, మంగు అయిపోతాయి, అంటే బ్లాక్గా అయిపోతాయి, రెడ్గా అయిపోతాయి, కలర్ షేడ్ అయిపోతుంది అనమాట. దానిపైన తుడిచినామంటే క్లాత్తో తడిబట్టతో ఏమైపోతుంది, మళ్ళీ అది మెత్తబడిపోతాయి. ఈ లైనర్స్ అయితే తడిబట్ట తీసుకొని ఒక్కసారి బాగా తుడిచామంటే ఎంత బాగా క్లీన్ అయిపోతాయో, మనకి రీయూజ్ కూడా ఉంటుంది కదా, చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఒక నేను స్కూల్లో వర్క్ చేసేటప్పుడు 7 ఇయర్స్ అనుకుంటా, 8 ఇయర్స్ అవుతూ ఉంటుందిలేండి దగ్గర దగ్గర, అప్పుడు తీసుకున్నాను. అవి చాలా బాగున్నాయి. ఇంకా అది అయిపోయింది, కాఫీ కూడా తాగేశాను. ఇంకా టైం చూసారా, ఇది నెక్స్ట్ 2 డేస్ తర్వాత మళ్ళీ నేను పెయింట్ పూస్తున్నా. 9 కావస్తుందండి టైము. నేను షాప్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇక్కడ పెయింట్ అనేది ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ టీవీ ఉండేది మాకు ఇంతకుముందు, టీవీ ఇక్కడ సెల్ఫ్ ఉండేది. అవి రెండు నేను కట్ చేయించాను ఈ మధ్య కాలంలోనే, ఎందుకంటే అక్కడ చిన్న డైనింగ్ టేబుల్ వేద్దామనేసి. అయినా టీవీ ఇంతకుముందు మామూలుగా ఓల్డ్ టైప్లో ఇలా వచ్చేది కదా, బాక్స్ లాగా అలా ఉండేది పెద్దది. ఇప్పుడు వచ్చేసి ఎల్ఈడిది తీసుకున్నాం కాబట్టి ఆ సెల్ఫ్ కూడా టీవీ పెట్టాం కదా, ఇప్పుడు ఆ సెల్ఫ్లో ఉన్నటువంటి కబోర్డ్స్ కూడా అన్నీ మేము కట్ చేయించాను ఇంతకుముందు సార్, అది 2 ఇయర్స్ బ్యాక్ కట్ చేయించాను. అక్కడ పెయింట్ కూడా సరిగ్గా వేయలేదు నేను, అప్పటి నుంచి పెయింటింగ్ లేదు కాబట్టి వేయించలేదు. ఇంక అందుకు ఇంక అక్కడ వేద్దాము. అలాగే ఇక్కడ టీవీది కోపించాను కదా బండ, ఆ కట్ చేసిన చోట కూడా ఈ పెయింట్ పూసాము, గలీజ్గా కనిపిస్తుంది అనేసి నేను పెయింట్ తీసుకొని వచ్చాను. ఇంకా మళ్ళీ పెయింటర్ని పిలిస్తే మళ్ళీ డబ్బు ఎక్కువ అవుతుంది కదా, అందుకే నేనే ఇది 450 ఏమో పడింది 1 లీటర్ది, ఇంకా నేనే కలిపేస్తున్నాను. అది తీయడం కూడా చాలా కష్టపడ్డాను అనమాట, స్క్రూ డ్రైవర్తో చాలాసేపు కష్టపడ్డాను, కూర్చొని కాళ్ళ మధ్యలో పెట్టి తీస్తే కానీ రాలేదు. ఇంకా అక్కడంతా ఆ పెయింట్ చూడండి, కలర్ కూడా కొద్దిగా చేంజ్ ఉందన్నమాట, కొంచెం లైట్ ఉంది ఇది. పెయింటరే చెప్పాడు, ఇంటికి పిలిపించి ఆ కలర్ని కూడా చూపించాను నేను, మా ఇంట్లోది కూడా, మా ఇంట్లో పెయింటింగ్ చేసిన అతన్నే పిలిపించి. కానీ ఆయన రాయిచ్చిన నెంబర్కి ఇది చాలా డిఫరెంట్ ఉందన్నమాట. చూడండి ఎలా వచ్చిందో. అందుకే ఇంకా ఏం చేస్తాం, ఆ కొద్దిగా క్లీన్ అవుతుందిలే అని అట్లా కంటిన్యూగా కొంచెం అయితే పూసాను. లేదంటే అదంతా అలాగే హాల్లో ఎంతవరకు అవుతుందో అంతవరకు నేను పెయింట్ వేద్దామని అనుకున్నాను, కానీ అది అలా కలర్ ఉందనేసి ఇంకా ప్యాచ్ లాగా కనిపిస్తుంది అనేసి ఇంకా అక్కడ వరకు ఎక్కడైతే నేను కొంచెం గలీజ్గా కనిపిస్తుంది కదా, సిమెంట్ ఉండేది, అది కొంచెం వేసాను. ఇటుపక్క ఇటుపక్క కొద్ది కొద్దిగా వేసేసాను. ఇది వచ్చేసి ఇది టీవీ దగ్గర, ఇది 2 years అవుతుంది. వేరే పెయింట్ ఉంటే ఏదో అలాగ పూసాను అనమాట, ఊరికే సిమెంట్ కనిపించకుండా. ఇంకా ఇప్పుడైతే ఈ సెల్ఫ్ మొత్తం అయితే నేను టీవీ వెనక సైడ్లు అంతా కూడా పెయింట్ వేశాను. అంటే అంత పెద్ద కనిపించదు కదా అక్కడ అనేసి ఇంకా అదంతా వేసేసాను. ఎప్పుడైనా సరే మనము పెయింటింగ్ అనేది వేసేటప్పుడే మనకి వాల్స్కి ఏ కలర్ ఉందో ఆ నెంబర్ అనేది కరెక్ట్గా రాసుకొని పెట్టుకోవాలి మనము. ఎందుకంటే అప్పుడప్పుడు మనము పెయింట్ కొంచెం కొంచెం ఎక్కడన్నా ఉంటే గలీజ్ అయినప్పుడు వేసుకోవడానికి కూడా మేలు అనమాట. నాకైతే పెయింట్ వేస్తుంటే చేతులు అయితే నొప్పి వస్తుంది, అంటే అలవాటు ఉండదు కదా మనకి, ఇంకా అందుకు అట్లనే ఇంకా చేస్తూ ఉన్నాను. నైట్ ఇది ఇప్పుడు 10 పైన అవుతుంది టైం అనమాట. అప్పటికి ఇంకా నేను చేస్తున్నాను. ఇంటికి వచ్చినాను, వస్తూనే ఇంక ఈ పని పెట్టుకున్నాను అనమాట. పగులైతే టైం ఉండదు కదా, ఇంకా అన్నీ ఏదైనా కూడా ఈవినింగ్ నైట్ టైమ్సే పెట్టుకుంటాను నేను. నైట్ అయితేనే మనకు కూడా పని సులువు అవుతుంది, టెన్షన్ ఉండదు. అయినా పండగ వస్తుంది అంటే పనులు చాలా ఉంటాయి కాబట్టి అదొక టెన్షన్ ఉంటుంది. ఆ పనులు అయిపోతే అప్పటికి కొంచెం మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మా ఇల్లు చిన్నది కాబట్టి నాకు 2 రోజులు టైం అయితే సరిపోయింది. మొదటి రోజు వచ్చేసి కిచెన్ క్లీనింగే ఫుల్ డే అయిపోయిందండి. నేను తయారు చేసిన లిక్విడ్తోనే ఇల్లంతా క్లీన్ చేశాను నేను, కిచెన్ అంతా కూడా. అలాగే సామాన్లన్నీ కూడా కడిగేసి వాటిని వాటి ప్లేస్లో పెట్టేసరికి నైట్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ రోజు వచ్చేసి ఒక బెడ్రూము, 2 హాలు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అంతా క్లీన్ చేసుకోవడానికి 2 రోజులు అయిపోయింది. మీ ఇల్లు పెద్దదైతే ఇంకా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, ఇంకా 2 రోజులైనా టైం పడుతుంది. ఇంకా ఒక హెల్ప్ అయితే మనకు ఉంటే ఎవరైనా పక్కన ఇల్లు అయితే మనము క్లీన్ చేసేసుకోవచ్చండి. అది కూడా మనం చేస్తేనే మనకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
మీకు ఈ వీడియో కొద్దిగన్నా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.